సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ఓకే, సో ఈరోజు మన ఫోర్ డబల్ నైన్ స్టోర్ నుంచి ఏమి ఇస్తున్నారు మాకు అప్డేట్స్?
కొత్త ఫ్యాబ్రిక్స్ చాలా వచ్చినాయండి. ఇది Rangeela silk, ఇంకా మార్కెట్లోకి ఇంకా అంతా రాలేదు, ముందు మనం తెప్పించేసాం.
Okay okay sir. ఓకే,
ఫస్ట్ దాంతో స్టార్ట్ చేద్దాం.
సో మన ఫోర్ డబల్ నైన్ స్టోర్ నుంచి మీకు వచ్చేసరికి ఈరోజు సరికొత్త అప్డేట్స్ అండ్ సరికొత్త డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసామండి. అయితే ఆ డిజైన్స్ ఏంటనేది కంపల్సరీగా ఫుల్ ప్లేటెడ్గా వీడియో అయితే వాచ్ చేసేయండి, ఎందుకంటే చాలా మంచి డిజైన్స్ అయితే మనకైతే అందిస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, మంచి మిర్రర్ వర్క్ అండ్ మనకి పర్ల్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
రంగీలా సిల్క్ అండి, కొత్తగా వస్తుంది మార్కెట్లోకి.
రంగీలా సిల్క్. ఓకే, వైన్ కలర్, అలానే కృష్ణ బ్లూ, అలానే మనకి వచ్చరికి onion shade and green, four colours ఉన్నాయి. ప్యాటర్న్ ఏంటనేది మీతో పాటు నేను కూడా వెయిటింగ్ అనమాట, ఎలా ఉంటుందో చూద్దాము. స్మూత్ ఫ్యాబ్రిక్, బాగా కంప్లీట్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ట్రెడిషనల్ లుక్లోకి తీసుకెళ్ళిపోయింది డ్రెస్ అయితే మాత్రం. వేసుకుంటే నైస్ ట్రెడిషనల్, అసలు జస్ట్ ప్లెయిన్ కానీ విత్ ట్రెడిషనల్ లుక్ చాలా బాగుంది. సో నైస్ అసలు, so nice.
Mirrors, real mirrors,
Sizes
only L size madam.
only L size.
M to L వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
So ఎవరికైనా కలరు టెంప్టెడ్ నచ్చేసినా అండ్ కొత్త ప్యాటర్న్ అండ్ ప్రైజెస్ మీరు టెంప్ట్ అయిపోయినా అస్సలు మిస్ చేసుకోవద్దండి నా మాట అయితే మాత్రం, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది.
దీంట్లో మొత్తం
ఖచ్చితంగా అట్రాక్ట్గా మీరైతే కనబడతారనమాట మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అయితే మాత్రం. అండ్ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ మాత్రం నో కాంప్రమైజ్ అనమాట. మీడియం వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. జస్ట్ ఒక సైడ్ కొంచెం అలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ మీరైతే కానీ అడ్జస్టింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఫోర్ కలర్స్ సూపర్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. So medium size, L size అండి.
western model,
western, అది కూడా బ్లాక్లో అనమాట. అసలు బ్లాక్ అంటేనే క్రేజీ, అంటే బ్లాక్లో వెస్ట్రన్ స్టైల్ అయితే అనమాట. సూపర్ అండి. ఫుల్ మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఇంపోర్టెడ్ లాగా బాగుంది. విత్ మనకు వచ్చేసరికి లైట్ వెయిట్ ఉందండి. అండ్ హిప్ బెల్ట్ అయితే కిరాక్ అసలు సూపర్ అనమాట. చాలా బాగుందండి, చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది అండ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ hands present full trend. And మనకి వచ్చేసరికి షోల్డర్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారు. ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయి. విత్ మనకి వీనెక్ అయితే వచ్చిందనమాట. విత్ మీకు వచ్చేసరికి బటన్స్ కూడా ఏంటంటే బ్లాక్ కలర్ అండ్ వైట్ కలర్తో బటన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ అంతా స్టోన్ వచ్చింది. ఈ పీస్ మాత్రం వేసుకోవాలండి కంపల్సరీ అందరైతే మాత్రం, ఎందుకంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఏమేమి ఉన్నాయి sir?
L X L double X L.
So L size, X L size, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. హ్యాండ్స్కి వచ్చేసరికి మళ్ళీ మనకి బార్డర్ ఆఫ్ the part వచ్చేసరికి మనకి ఎలాస్టెడ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అండ్ చూడొచ్చు మీరు. అండ్ మనకంతా కూడా స్టోన్
Fabric కూడా కొత్తది మేడం, మ్యాటీ జార్జెట్ అండి.
మ్యాటీ జార్జెట్, రియల్లీ నైస్,
కొత్త ఫ్యాబ్రిక్, ఇంకా మార్కెట్లోకి కూడా రాలేదు.
చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
Rayon fabric madam,
okay, so నెమలి పింఛం బ్లూ orange colour బాగుంది కాంబినేషను, డిఫరెంట్గా వచ్చింది కట్ వర్క్తో, వెరీ నైస్.
top హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
విత్ మనకి వచ్చరికి నెక్ కూడా సేమ్ అంతే డిఫరెంట్గా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. నెక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ నెక్ దగ్గర కూడా మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. ఇది మనకి అంబ్రెల్లా ఫ్లేర్ అయితే మాత్రం వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, పీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ సైజెస్ ఇవి ఉన్నాయండి, Medium to two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
M to double X madam.
వెరీ వెరీ నైస్ అనమాట. ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా టర్న్ అయితే చేసి చూపిద్దాము. Wow, really nice, very new look. Just price వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. పీస్ అయితే మాత్రం టూ ఎక్స్ఎల్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది అండి.
Co-ord set madam.
Co-ord set cream and మనకి వచ్చరికి డార్క్ కనకాంబరం shade. Co-ord set full trend, అసలు ఎవరు చూసినా అసలు చాలా లైక్ చేస్తున్న డిమాండ్ డిజైన్ ఏదైనా ఉందంటే కార్డ్ సెట్ అండి. విత్ మనకి వి షేప్లో అండ్ మనకి షేప్ మీద అంతా కూడా మనకి వచ్చరికి మంచి థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. సేమ్ వర్క్ మనకి వచ్చరికి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ అయితే ఇచ్చేసారు. బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా మనకి కూల్గా అయితే ఉంది, ఫ్రెండ్లీ మెటీరియల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottom of the part. Okay, nice. So నడుము దగ్గర మనకి వచ్చేసరికి ఎలాస్టెడ్. సైజెస్ అండి,
M to double X L.
so medium, large, X L, two X L size. Just price వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And Guntur Vaishnavi wholesale cloth market అండి, షాప్ నెంబర్ నూట ఆరు, మనకి బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ అప్డేట్. సో ఏంటనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. కలర్ అయితే కలర్ఫుల్గా ఉందండి.
Mul cotton.
అది కూడా ఫ్యాబ్రిక్ మల్ కాటన్లో ఫుల్ ట్రెండ్. మల్ కాటన్ అయితే మాత్రం అసలు ఫుల్ ట్రెండ్ అండి. ఎవరు చూసినా మల్ కాటన్ డిజైన్స్కే ఫుల్ అంటే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. విత్ మనకి వచ్చరికి మంచి Hakoba work అయితే వచ్చిందనమాట.
Hakoba.
అది కూడా ఇలా క్వైట్ కాంట్రాస్ట్ చాలా స్పెషల్గా ఉంది. బ్లాక్ అండ్ మనకి వచ్చరికి ఇలా మల్టీ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇది మనకి బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ కూడా అయితే వచ్చేసినాయి. చాలా బాగుంది. కలంకారీకి బ్లాక్ బ్లాక్ రావడం, అది కూడా మనకి మల్ కాటన్లో రావడం రియల్లీ నైస్ అనమాట. ఫీల్ చాలా బాగుంటుందండి, రియల్లీ నైస్. మనకి అవుట్ లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడొచ్చు మీరైతే. Really nice. Sir ఏమేమి సైజెస్లో ఉన్నాయండి?
M to double X madam.
Medium to two X L size. And మనకి లోపల లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. కూల్గా ఉంటుంది, డే అంతా కూడా హ్యాపీగా మనకైతే అయిపోతుంది అనమాట. అంటే ఏంటంటే మనం ఎక్కడ కూడా మనం వేసుకున్న డ్రెస్ మనకి అన్కంఫర్టబుల్గా ఉండడం అలా ఉండదు. మల్ కాటన్లో బ్యూటిఫుల్ కలంకారీ విత్ మనకి అకోబా వర్క్లో అనమాట. సో పీస్ అయితే super. Size M to two X L size, M M to two X L size అండి.
అవును madam.
Okay, super. And మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. Next designs two two different designs అనమాట. ఎల్లో అండ్ వర్క్ చూడండి చాలా స్పెషల్గా ఉంది. విత్ మనకి డిజైన్ కంపేర్ చేయండి. అండ్ మనకి సీ బ్లూ అండ్ డిజైన్ అయితే చూడండి. రెండు పీసెస్ సూపర్ అండి. నాకు తెలిసి అయితే అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. రెండు వెరీ టెంప్టెడ్ పీసెస్. అయితే ఇప్పుడు వీటిలో ఏమేమి సైజెస్ ఉన్నాయనేది క్లియర్ కట్గా అడుగుదాము.
M to double X L.
So medium to two X L size అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అంటే ఏంటంటే మనం ఇప్పటివరకు ప్లెయిన్ నెక్ ఇలా చూసాము. అండ్ బుట్ట హ్యాండ్స్ విత్ మనకి హ్యాంగింగ్స్ అయితే వచ్చినాయి. సెల్ఫ్ ఫ్యాబ్రిక్ ఇక్కడ చిన్న బౌ కూడా ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత బాగుందో క్యూట్గా. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇప్పటివరకు వర్క్ చూడలేదండి, ఇలా మిర్రర్ వర్క్ చూడలేదు.
సో మిర్రర్ వర్క్ అనేది మనం చూడలేదనమాట. నెక్స్ట్ వచ్చరికి మనకి వచ్చరికి మంచి రోప్స్ కూడా వచ్చినాయి సెల్ఫ్ ఫ్యాబ్రిక్లో. ఇది మనకి కిందంతా కూడా మళ్ళీ ఎక్సెస్ ఫ్రాక్ లుక్ అయితే ఇచ్చారనమాట. Blue really nice, medium to two X L pieces రెండు చాలా బాగున్నాయి. ఏ సైజు వాళ్ళు ఇప్పుడు ఎక్సెల్ ఉన్నారనుకోండి, ఎక్సెల్ రెండు కలర్స్ తీసేసుకోవడం బెటరు. ఎల్ వాళ్ళు ఉంటే కూడా టూ కలర్స్ తీసేసుకోవడం బెటర్. అలానే డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా డిజైన్స్ రెండు సూపర్ కాబట్టి అదే ఇదే చాయిస్ అస్సలు తీసుకోకండి. రెండు ఎక్స్ట్రాడినరీగానే ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ ఎల్లో అండి, my favourite yellow. ఎవరు తీసుకున్నారో చెప్పండి, చాలా బాగుంది. So super super super. ఇందులో కూడా మనకి వచ్చరికి medium to two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఏ పీస్ మీరు తీసుకున్నా, ఏ సైజ్ మీరు తీసుకున్నా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పీస్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి వాటర్ బ్లూ అన్నమాట. సో కొన్ని కలర్స్ అంతే, టెంప్టెడ్ కోసమైనా కొనేస్తూ ఉంటాము. ఇది అలా మంచి టెంప్టెడ్ కలర్ అన్నమాట, చాలా బాగుంది. ఫుల్ మనకి వచ్చరికి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి కాలర్, మినీ కాలర్ కాబట్టి చాలా బాగా నచ్చుతుంది. ఇదంతా కూడా మంచి హ్యాంగింగ్ అయితే ప్రొవైడ్ చేసి, అది కూడా ఆ థ్రెడ్ కూడా సేమ్ కలర్లోనే. ఎస్పెషల్లీ చెప్పంటే వేరే కలర్ వస్తే కొంచెం డామినేట్ చేసి సెల్ఫ్ కలర్ అవటం వల్లనే క్యూట్గా ఉంది. బ్యాక్ నెక్ ఇంత ఎక్స్పెక్ట్ చేయలా, రియల్లీ నైస్ అండి ఇది. ప్లస్ అండి ఈ షేప్ కూడా వర్క్ ఇవ్వడం అనేది లాంగ్ లుకింగ్ చూడండి, చాలా బాగుంది పీస్. ఫ్లేర్ కూడా సూపర్గా ఉంది. విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి మంచి ఎలాస్టెడ్ వచ్చింది. ఫైనల్గా చెప్పాలంటే ఈ పీస్ అయితే సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Very very nice. Sir sizes ఏమేమి ఉన్నాయి sir?
M to double X అండి.
Medium to two X L size అయితే viscose, medium to two X L sizes, fully comfortable and fully trend, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి viscose fabric, viscose
కలర్ కలర్ అయితే సింప్లీ సూపర్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. Just four double nine rupees only అండి. అండి Okay sir.
Chanderi fabric madam.
So cool, చాలా బాగుంది ఇది కూడా as usual. And lemon and చామంతి రెండు కలిసి అనమాట. ఇది కొంచెం ఓవర్ అంటే కోట్ వేసుకున్న ఫీల్ వచ్చింది, చాలా బాగా క్రియేట్ చేశారు యాక్చువల్లీ. విత్ మనకి నెక్ అంతా కూడా కాంట్రాస్ట్ మనకి fabric and thread work use చేశారు కాబట్టి పర్ఫెక్ట్ ఈ మ్యాచింగ్ అనేది బాగా కళ్ళలో కనిపిస్తుంది. ఈ లుక్ అయితే బాగుంది. కోటు వేసుకోలేదు కానీ కోటు వేసుకున్న ఫీలు. బటన్స్ మీద కూడా వర్క్ అయితే చేశారండి. విత్ మనకి హ్యాండ్స్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ డ్రెస్ బోర్డర్ ఆల్సో అనమాట. రియలీ నైస్ అండి. జస్ట్ టాప్ ఒకటి బేరప్ చేస్తే చాలు, ఆ లుక్ వేరనమాట. లైనింగ్ ఉందండి.
ఉంది madam.
So with lining size
M to double X L.
so medium to two X L సైజ్లో ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. Sir next sir
Tunics madam, బాగా లేటెస్ట్ అండి ఇప్పుడు ఈ లెంత్లు, టూనిక్ లెంత్ అంటారు. దీంట్లో మొత్తం మన దగ్గర త్రీ డిజైన్స్ వచ్చినాయి.
త్రీ డిజైన్స్ వచ్చినాయి. ఫుల్లీ డిమాండ్ మల్ మల్లో మల్ కాటన్లో.
మల్ కాటన్
Super.
Full trending.
Wow, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి ఇదంతా కూడా ఆల్ ఓవర్. హ్యాండ్స్కి వచ్చేసరికి వెస్ట్రన్ లుక్ ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారు. Piece super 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 super. Sizes అండి?
M to double X L.
Medium, large, X L, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మంచి క్రీమ్ కలరు. సో నెక్స్ట్ అండి, ఇందులో వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్లాక్, బ్లాక్ అసలు ఇంకెవర్ green, all over thread work అనమాట.
ఇంకో డిజైన్.
చాలా బాగుందండి. సో వెరీ నైస్, చాలా చాలా బాగుంది.
వర్క్ కూడా బాగుంది, మొత్తం embroidery work.
మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో పీసెస్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనమైతే ఉన్నాము ఫోర్ డబల్ నైన్ స్టోర్లో. అండ్ వైష్ణవిలో మనకు వచ్చరికి నూట ఆరు షాప్ నెంబర్. హ్యాంగింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి పర్ల్స్తో. ఈ నెక్ కూడా చాలా చాలా క్లాసీ లుక్ అసలు. రియల్లీ నైస్ అండి, really nice. Short length with మనకి వచ్చేసరికి మొత్తం ఎంబ్రాయిడింగ్ అండ్ లేస్ వర్క్ అనమాట. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. ఈ ప్లే ఈ పీస్లో మనకు వచ్చరికి ఎం టూ టూ ఎక్స్ఎల్ ఉంది. ఈ పీస్లో మనకు వచ్చరికి ఎం టూ టూ ఎక్స్ఎల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఈ థర్డ్ పీస్లో కూడా మనకి ఎం టూ టూ ఎక్స్ఎల్ అయితే అవైలబిలిటీలో ఉంది. Next sir,
Rayon fabric అండి.
magenta colour beautiful frock, చాలా బాగుంది.
Frock, beautiful frock.
నెక్స్ట్ కంఫర్టబుల్ అండి, మంచి రౌండ్ నెక్స్ హై ఇచ్చేసారు, చాలా బాగున్నాయి. రౌండ్లో హై అనమాట. విత్ మనకి వచ్చరికి స్టోన్ వచ్చింది, ఫాయిల్ వచ్చింది, ఫ్లవర్ వచ్చింది, క్యాప్సుల్ వచ్చింది, స్టోన్ వచ్చింది. విత్ మనకు వచ్చరికి ఫ్రంట్ బ్యాక్ సైడ్ వచ్చరికి మనకి క్యాప్సుల్ ఫ్లవర్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి టైబో విత్ మనకి వచ్చరికి బుట్ట హ్యాండ్స్. కలర్ అయితే సూపర్ ఉంది, super super super. Magenta with cream, long looking ఇది అనమాట లుక్ పీసు. సరే, ఏమేమి sizes?
M to double X L,
Medium, large, X L, two X L size అనమాట. అండ్ మన ఫోర్ డబల్ నైన్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్నాము స్పెషల్ రేటు కేవలం నాలుగు Rupees మాత్రమే.
four double nine.
డిజైన్ ఏంటండి?
Western madam.
Western, white and yellow, white and grey, white and మనకు వచ్చరికి లావెండర్, బ్యూటిఫుల్ లావెండర్ అనమాట. సో ఎలా ఉంటుందో పీస్ అయితే ఓపెన్ పిక్ అర్జెంటుగా చూసేయాలనిపిస్తుంది. అబ్బా చాలా బాగుంది. ఫ్లేర్ చాలా బాగా ఇచ్చారు, చాలా చాలా బాగా ఇచ్చేసారండి. సో నైస్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి.
Hands
అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి థ్రెడ్స్ ప్రొవైడ్ చేశారు.
threads cut,
Cool ice cream chart neck కూడా మనకి వచ్చరికి థ్రెడ్ అయితే ఇచ్చారనమాట. విత్ మనకి వచ్చరికి బ్యాక్ సైడ్ కూడా రోప్స్ ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. విత్ లైన్ ప్యాటర్న్ కాబట్టి నాకు తెలిసి అయితే ఎవరు ఇదైతే మిస్ చేసుకోరు, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అది కూడా వైట్ మీద కాబట్టి అసలు ఇంకా అనమాట. సో నైస్ అసలు పీస్ అయితే మాత్రం. ఇందులో కలర్స్ ఉన్నాయి. మనకి వచ్చరికి మంచి యాష్ షేడ్ అవైలబిలిటీలో ఉంది.
three colour.
Very nice.
సో నెక్స్ట్ వన్ వచ్చరికి బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ అండి. చూస్తున్నారు కదా, త్రీ కూడా మంచి డిమాండెడ్ కలర్స్ విత్ మనకి డిజైన్ చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్పెషల్గా ఉందన్నమాట. సో రియల్లీ నైస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market and four double nine store. Shop number వచ్చేసరికి మనకి నూట ఆరు బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సో సైజెస్ ఏమేమి ఉన్నాయండి ఇంతకీ?
M to L madam.
M L, medium L size అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. నెక్స్ట్ పీస్ పీస్లో చాలా స్పెషల్స్ అండ్ క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే క్రీమ్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీమ్ కలర్ని చాలా బాగా ఇష్టపడుతుంటారు. ఫుల్ ట్రెండ్ కూడా ఉంది. అయితే మీరు కనుక కొంచెం నెమ్మదిగా చూస్తే అండ్ మీకు ఈ అంటే ఈ డిజైన్ మీద మనకి ఇచ్చిన ఈ వర్క్ మీరు కనుక గమనిస్తే మనకి వచ్చేసరికి జామ్దాని వర్క్ అండి. Really nice. పేరు ఎంత ట్రెడిషనల్గా ఉందో వేసుకుంటే అంత ట్రెండింగ్ విత్ మనకి ట్రెడిషనల్ రెండు వచ్చేస్తాయి ఈ డ్రెస్తో మీకు. అండ్ బ్యూటిఫుల్ జామ్దాని వర్క్ అండి. ఆల్ ఓవర్ వచ్చింది డ్రెస్. నెక్ పార్ట్ దగ్గర నుంచి మనకి కింద వరకు చూడండి మొత్తం వచ్చింది అనమాట. హ్యాండ్స్ కూడా అండ్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రియల్లీ నైస్. ఇంత సెల్ఫ్ థ్రెడ్ వర్క్ మనకి ఇచ్చారు అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది పీస్ వచ్చేసరికి. ఇది మనకి ప్రింట్ కాదు, పాయిల్ కాదు, అలానే మనకి పెయింటింగ్ కాదు అనమాట. Full Jamdani self weaving thread work అండి. విత్ మనకి ball design. Really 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 nice అండి. Just price four double nine rupees only. Inner మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్. కూల్గా కావాలి, క్లాసీగా కావాలి అంటే మనకి ఏ వర్క్ పైకి కనపడకూడదు అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుందన్నమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి four double sir size sir medium to two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
M to double X L.
సో ఇదనమాట ఈరోజు కలెక్షను. అండ్ వీటితో పాటు మనకు వచ్చేసరికి ఈ కలెక్షన్ అయితే వాచ్ చేసేయండి. ఇది మనకి వచ్చేసరికి అప్డేట్ అనమాట. ప్యూర్ మనకి జార్జెట్లో చాలా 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 బాగుంది. Fully updated and మనకి వచ్చేసరికి ఫుల్ అంటే మనకి ఏంటంటే కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంకా ప్రైస్ ఎందుకు నన్ను అడగటం, జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ. వీటి మనకి వచ్చేసరికి ఫ్లేర్ చూడండి, బాబోయ్ ఎంత ఫ్లేర్ ఇచ్చారు కదా. అది కూడా జార్జెట్. జార్జెట్ అంటే ఎందుకో తెలియదు కానీ అందరూ లైక్ చేస్తూ ఉంటారండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. విత్ మనకు వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్. ఇది ఒక్క కలరేనా అనుకుంటే మీకు వచ్చేసరికి మిస్టేకేనండి. సో కలర్ ఆప్షన్ చూడండి, మనకి వచ్చేసరికి ఇందులో బ్యూటిఫుల్ పింక్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి జిప్ వస్తుందండి. ముందు వి షేప్ వచ్చి బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. అండ్ మనకి టూ కలర్స్ చూసారు కదా. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి Krishna blue blue shade. So four సైజెస్లో మీకు వచ్చేసరికి మీడియం టు టూ ఎక్స్ఎల్ సైజెస్లో హెవీ జార్జెట్లో బటర్ఫ్లై ప్యాటర్న్లో మనకి బుట్ట హ్యాండ్స్తో, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ జిప్పుతో చాలా మంచి పీసెస్ అయితే అవైలబిలిటీలోనే. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి.